యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు నాకు మంచి సమయమును అనుగ్రహించి ఉన్నాడు. నేను చెప్పాలనుకున్న ప్రాముఖ్యమైనటువంటి లేఖన భాగము ఏమనగా, బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడల వచ్చేటువంటి శిక్ష ఏమిటి అనే దాని మీద తెలియజేస్తున్నాను. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 26వ వచనంలో, మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడల పాపమునకు ఇక బలి ఉండదు, కానీ న్యాయపు తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు విరోధులకు దహింపబోవు తక్షణమైన అగ్నియును ఇక ఉండును. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తర్వాత, ఒకప్పుడు అసత్యములో జీవించేటువంటి వాళ్ళము, పాపములో జీవించేటువంటి వాళ్ళము, లోక సంబంధమైనటువంటి ఇహలోక సంబంధమైనటువంటి మాలిన్యములో జీవించేటువంటి మనలను సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా, అనగా అది పాపమని తెలిసి కూడా చేయటము. చాలామందికి ప్రపంచంలో చాలామందికి అది పాపమని తెలిసి కూడా పాపం చేస్తారే. వ్యభిచరించుట పాపమని తెలిసి నీవు వెలిగింపబడిన తర్వాత, పరిశుద్ధుడు అయిన తర్వాత, నీతిమంతుడు అయిన తర్వాత, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తములో కడగబడిన తరువాత కూడా నీవు మరలా బుద్ధిపూర్వకంగా చేసేటువంటి పాపమునకు ఇక బలి ఉండదు. పాత నిబంధనలో కూడా అంతే. వాళ్ళు పాపము చేసేటప్పుడు వారు కావలి చూస్తూ తెలిసి తెలిసి చేయట్లేదు అక్కడ. ఒకవేళ అలాగైనా చేస్తే దానికి బలి ఉండదట. అలాగే న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబో తక్షణమైన అగ్నియు నీకు ఉండును. తక్షణమైన అగ్ని అనగా ఇక నరకము అని Bible గ్రంథం చెబుతుంది. మరి బుద్ధిపూర్వకంగా పాపము చేయటం అనేది దేవుడు క్షమించరానేటువంటి తప్పు అది. మళ్ళీ నీవు తెలిసి పాపము చేయటం అంటే అంతకంటే భయంకరమైనటువంటి విషయము మరి ఒకటి లేదని నీవు జ్ఞాపకం చేసుకోవాలి. 28వ వచనంలో, ఎవడైనను మోషే ధర్మశాస్త్రమును నిరాకరించిన ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీదట కనికరింపకుండా వాడిని చంపుదురు. ధర్మశాస్త్రమును ఎవరైనా నిరాకరించేటప్పుడు అక్కడ సాక్షులు ఉండాలి, ఇద్దరు కానీ ముగ్గురు కానీ. ఆ ఇద్దరు ముగ్గురు సాక్షులతోటి ఆ వ్యక్తిని చంపాలి. ఆ ఇద్దరు ముగ్గురు సాక్షులు లేకుండా అతన్ని చంపటానికి లేదు ధర్మశాస్త్రాన్ని నిరాకరించినప్పుడు. అలాగే 29వ వచనంలో, ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రుక్కి తాను పరిశుద్ధ పరుచుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించువాడు ఎంత ఎక్కువైన దండునకు పాత్రుడుగా ఎంచబడునని మీతో చెప్పుచున్నాను, లేకుంటే ఎంచబడునని మీకు తోచును అంటున్నాడు. చూడండి సహోదరుడా, దేవుని కుమారుని పాదములతో త్రొక్కి, యేసుక్రీస్తు ప్రభువారిని పాదాలతో త్రొక్కి తాను పరిశుద్ధపరచటకు సాధనమైన నిబంధన రక్తము. బుద్ధిపూర్వకంగా పాపము చేస్తే ఆయన కార్చినటువంటి నిబంధనమైనటువంటి ఆ రక్తమును అపవిత్రపరచుట అని అర్థము. అపవిత్రపరచకూడదు. మరలా కృపకు మూలముగా ఆత్మను తిరస్కరించువాడు ఎంత ఎక్కువైన దండునకు పాత్రుడుగా ఉండునంటే అంతకంటే మరి ఒక దౌర్భాగ్యుడు లేడని అర్థము. అందుకని బుద్ధిపూర్వకంగా నువ్వు పాపం చేయకూడదు. అది పాపమని తెలిసినప్పుడు నీవు చేసినట్లయితే దానికి మరలా బలి ఉండదు, మరలా క్షమించేటువంటి అవకాశం కూడా లేదు. దీనిని పేతురు రాసినటువంటి పత్రిక 2వ పత్రిక 2వ అధ్యాయం 20 వచనంలో చూడండి. వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాన్యములను తప్పించుకునిన తర్వాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వాడి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. అర్థమైందండి? నువ్వు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకోక మునుపు నీవు ఎలా పాపములో అపవిత్రమైన జీవితం ఈ లోకమైనటువంటి మాలిన్యంలో జీవించుచున్నావో, అలాగే క్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో కడగబడి పరిశుద్ధుడైన తర్వాత కూడా మరలా ఆ పాత జీవితమే గిన దీంట్లో గిన జీవిస్తే ఆ మొదటి స్థితి కంటే ఇంకా ఎక్కువ చెడ్డదిగా ఉండును నీ పరిస్థితి. ఎందుకంటే నీవు వెలిగింపబడినావు. వెలిగింపబడిన తర్వాత నీవు మరలా ఇటువంటి పాపము చేసే అవకాశము నీకు లేదు. నీవు పరిశుద్ధుడిగా జీవించాలని Bible గ్రంథం చెబుతుంది. ఇక లోక మాన్యములను తప్పించుకునిన తర్వాత ఈ లోకములో పాపం అనేటువంటి మాలిన్యములో నీవు తప్పింపబడి పరిశుద్ధుడిగా జీవించటానికి, నీతిమంతుడిగా జీవించటానికి క్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యంలోనికి మార్చబడిన తర్వాత ఆ పాప మాలిన్యములో నీవు మరల చిక్కుకున్న ఎడల నీ స్థితి ఎలా ఉంటుందంట? కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును. నీవు నమ్ముకోక మునుపు నీ స్థితి ఎలా ఉందో నమ్ముకొని పాపము చేస్తే ఇంకా మరి ఎక్కువ చెడ్డదగును. ఇక క్షమాపణ ఉండదు. 21వ వచనంలో చూడండి, వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియకుండా ఉండుటే వారికి మేలు. చూశారండి, నీతి మార్గం అట ఇది.
ఇది ఏ మార్గము? నీతి మార్గము. పౌలు గారు కూడా అన్నాడు, దమస్కు వెళ్ళే పట్టణంలో ఆ మార్గమునందు ఉన్నవారిని హింసించానన్నాడు. యేసు ప్రభువారు అన్నాడు, నేనే మార్గము, సత్యమును, జీవమును అన్నాడు. ఆ యొక్క మార్గము, ఆ మార్గము నీతి మార్గములో అనుభవపూర్వకముగా తెలుసుకొని, అనగా క్రీస్తు ప్రభువారి ద్వారా మనము నీతిమంతులము పరిశుద్ధులమైతామని అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవట కంటే ఆ మార్గము, ఏ మార్గము? ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియకుండా వారికి మేలు. అసలు క్రీస్తును గూర్చినటువంటి మార్గము నీకు తెలియకుండా ఉండటమే మంచిదట. ఎందుకంటే నీతిని గూర్చినటువంటి అనుభవపూర్వకమైన మార్గమును తెలిసి ఎరిగి ఆ పరిశుద్ధమైన ఆజ్ఞ నుంచి తొలగిపోయావు కాబట్టి ఆ మార్గము తెలియకుండా మంచిది అని Bible గ్రంథం చెబుతుంది. 22వ వచనంలో, కుక్క తన వాంతిని తిరిగినట్టును కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్లును అని నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను. చూశారండి, కుక్క వామితి చేసుకొని మరలా తింటుంది. పందిని ఎంత శుభ్రముగా నీవు కడిగినా, దానిని సింహాసనం మీద కూర్చోబెట్టినా కూడా దాని యొక్క లక్షణాలను అది మరచిపోదు. కుక్క కూడా అది ఎంత నువ్వు ప్రేమించినా కూడా దానికి ఉన్న లక్షణము అది కక్కి వామిట్ చేసుకొని మరలా తిన్నట్లు, పంది మరలా బురదలో దొల్లాడినట్లు, వీరిని ఎన్నిసార్లు క్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో కడగబడి పరిశుద్ధులుగా మార్చబడి ఆయన స్వరూపంలోనికి మార్చినా కూడా వీరు మరలా కుక్కలాంటి జీవితము, పందిలాంటి జీవితము జీవించుచున్నాడని Bible చెబుతుంది. ఎంత దౌర్భాగ్యమైన జీవితమో చూడండి. మనిషిని దేవుడు చెప్పాడు, నీవు కుక్కలాగా పందిలాగా జీవించవద్దయ్యా, నీవు మానవుడివి, దేవుని స్వరూపంలో సృష్టించబడిన వ్యక్తివి. కానీ ఆ మానవ స్వభావమును మరచిపోయి నీవు ఎలా జీవిస్తున్నావంటే కుక్కలాగా పందిలాగా జీవిస్తున్నావని Bible చెబుతుంది. అదే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 4వ వచనంలో చూడండి. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై. ఎప్పుడంట? ఒకసారి మనము వెలిగింపబడి పరలోక సంబంధమైన అయినటువంటి వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు ఏమవుతున్నారంట? వాళ్ళు తప్పిపోయిన వారు తమ విషయములలో దేవుని కుమారుని మరలా సిలువ యేసు. ఇదండి, బుద్ధిపూర్వకంగా పాపము చేసి తప్పిపోయిన వారు తమ విషయములలో దేవుని కుమారుని మరలా సిలువ యేసు.
ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల కోసము మరణించిండు, సమాధి చేయబడిండు, తిరిగి లేపబడిండు, మనల్ని పరిశుద్ధులుగా చేసిండు. ఆ యొక్క పరిశుద్ధమైన జీవితము జీవించకుండా తప్పిపోయినటువంటి వారు ఆయనను మరలా సిలువ వేయుచున్నారు, బహాటముగా ఆయన్ను అవమానపరుస్తున్నారు. గనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరుసుట అసాధ్యము. చూశారండి, ఒకసారి వెలిగింపబడి పరిశుద్ధుడివై నీవు నూతన పరచబడి క్రీస్తు ప్రభువారిని నమ్ముకొని ఆ పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ మరలా మనిషి పాపంలో అపవిత్రంగా జీవిస్తే వారిని మరలా నూతన పరుసుట అసాధ్యము. ఎందుకనగా వారు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై ఉన్నారు. ఆ వాత వేయబడిన మనస్సాక్షికి ఇక నొప్పి ఉండదు, బాధ ఉండదు. ఆ మనస్సాక్షి అనేది పాపానికి మళ్ళీ అలవాటు పడింది కాబట్టి వారిని మరలా నూతన పరుసుట అసాధ్యము. మరలా వారిని పరిశుద్ధంగా జీవించాలంటే అసాధ్యం. అందుకే వారట మరలా క్రీస్తు ప్రభు వారిని బహాటముగా ఆయన్ను అవమానపరుచుతున్నారు. సహోదరుడా, నీవు ఎలిగింపబడిన తర్వాత నీవు బుద్ధిపూర్వకంగా పాపము చేయటానికి వీల్లేదు. పరిశుద్ధంగా జీవించమని Bible చెబుతుంది. ప్రియ సహోదరి, నీవు బుద్ధిపూర్వకంగా అబద్ధమాడటానికి, బుద్ధిపూర్వకంగా మోసము చేయటానికి, బుద్ధిపూర్వకంగా జీవించటానికి వీల్లేదు. ప్రియ సహోదరుడా, నీవు బుద్ధిపూర్వకంగా పాపము చేసినా, బుద్ధిపూర్వకంగా అబద్ధాలాడినా, బుద్ధిపూర్వకంగా ఇతరులను మోసం చేసినా దేవుని యొక్క ఉగ్రత నుంచి నువ్వు తప్పించుకోలేవు. క్రీస్తును మరలా బహాటముగా నీవు సిలువ వేస్తూ ఆయన్ను అవమానపరుస్తున్నావు గనుక మరలా నిన్ను నూతనపరుచుట అసాధ్యమని Bible గ్రంథం చెబుతుంది. ప్రియ సహోదరుడా, సత్యవాక్యం వినండి, అనేకులకు సత్యవాక్యం తెలియజేయండి. ఈ సత్యవాక్యం విన్నటువంటి మీ అందరినీ మళ్ళీ ప్రేమపూర్వకంగా నాతో కలిసి పనిచేయటానికే అందరినీ ఆహ్వానిస్తున్నాను. అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.